భోగి తర్వాత గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులు వేస్తున్నారండి. కలర్స్ వేసి బాగా ఎర్లీ మార్నింగ్ లేసి ఫ్రెష్ అప్ అయ్యి ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి పూజ చేసి చాలా అందంగా అలంకరించేసి ఈ విధంగా ప్రతి ఇంటి ముందు వేసుకున్నారండి. ఈ విధంగా వేసి అందరికీ సంతోషంగా అందరూ సిరి సంపదలతో ఉండాలని కోరుకున్నారు. గొబ్బెమ్మకు పెట్టి పూజ చేశారండి. ఈ విధంగా మా సైడ్ అయితే ఇలా చేశారు, మీ సైడ్ ఎలా చేస్తారో ఏమో తెలియదండి. జస్ట్ మీరు ఇంకా పెద్ద ముగ్గులు వేసుకొని ఉంటే ఆ పిక్కులు పెట్టండి. చాలా thank you for watching. ఈ విషయము చాలా సంతోషదాయకంగా అనిపిస్తుందండి. ఈ పండుగ హ్యాపీగా మూమెంట్లో ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సంతోషంగా ఫస్ట్ వచ్చే పండుగ కాబట్టి అందరూ దీన్ని చాలా హ్యాపీగా చేసుకుంటారు. ఈ పండుగ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఆనందాన్ని, సంతోషాన్ని, ఆయురారోగ్యాలను అనుగ్రహించాలని నా తరపున కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.